Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ నూట ఇరవై ఒకటి గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Green Hills Colony, Saroor Nagar mandal, Kothapet Ashtalakshmi temple near బైలో near by locality, Hyderabad, Rangareddy district అనమాట. ఇది లొకాలిటీ. మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ బోర్డు పెట్టాను, రోడ్ నెంబర్ త్రీలో వస్తుంది గ్రీన్ హిల్స్ కాలనీ. మనం తీసుకొచ్చిన ప్లాట్ వచ్చేసి కంప్లీట్గా వీధి పోటు, అంటే ఒక ఐదు నాలుగైదు ఫీట్లు తప్ప మిగతాది మొత్తం వీధి పోటు తగులుతుంది. ఆ బిట్టు తీసుకొచ్చాము ఇప్పుడు మనము. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఒక రూమ్ వేసి ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, నూట ఇరవై ఒకటి గజాలు. ఇది వచ్చేసి మనకు కొత్తపేట నుంచి దిల్సుఖ్నగర్ వెళ్ళే రోడ్కి just six hundred fifty meters దూరంలో, ఆరు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్రంట్లో మనకు ఇరవై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇరవై ఆరు నలభై రెండు సైజులో ఉంటుంది road facing. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. కాకపోతే ఓన్లీ ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఓన్లీ వీధి పోటు మాత్రమే. సౌత్ సైడ్లో కూడా చిన్న గల్లీ ఉంది కదా, సౌత్ సైడ్లో కూడా ఈ రెండు ఇళ్ళ మధ్యలో గల్లీ వదిలారు. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది, ఒక రూమ్ వేసి ఉంది. ఇక్కడ మార్కెట్ ప్రైస్ అయితే దాదాపు మనకు కోటి పది లక్ష లక్ష పదివేల నుంచి లక్ష ముప్పై వేలు ఉంటుంది ప్రైజు. ఇది ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ వీధి పోటు ఉండడం వల్ల ఈస్ట్ నుంచి మనకు వెస్ట్కి వీధి వీధి పోటు కొడుతుంది. దానివల్ల టోటల్ ప్రైస్ వచ్చేసి ఎనభై లక్షలు చెప్తున్నారు. అది కూడా స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ మనకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. నచ్చితే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.